చిన్న చిన్న కొంతమంది అపార్థం చేసుకుంటున్నారు. సార్ రైతు బంధు పది ఎకరాల కాడికే బంద్ చేయాలి సార్ అంటున్నారు. నేను రైతు బంధు ఇచ్చింది ఎకరాలకు కాదు, పదికి కాదు, ఐదుకి కాదు, పదిహేనుకి కాదు. తెలంగాణ రాకముందు యాభై ఎకరాల రైతులు కూడా మహబూబ్నగర్ వాళ్ళు వచ్చి ఆటో రిక్షాలు నడిపించారు. కరువు పాలై గూడు చెదిరిన పక్షులాగా ఆయన తెలంగాణ బిడ్డలు. కరెంటు రాదు, నీళ్లు రావు, వెయ్యి ఫీట్లు ఎత్తే బోర్లు, ఒక్కొక్క రైతు యాభై యాభై బోర్లు వేసుడు, పది పది బోర్లు వేసుడు, పుస్తబోగులు అమ్ముకున్నాడు. చెల్లా చెదురై గూడు చెదిరిన పక్షుల్లాగా అయినుండే. ఇవాళ నాకు గుండెల నిండా సంతోషం ఉంది. మా ఎమ్మెల్యేలు చెప్తున్నారు, మా మంత్రులు చెప్తున్నారు, సార్ ఒక్కొక్క ఊర్లో బొడ్రాయి పండుగ చేస్తే లక్షలు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా జరుపుకుంటారు ప్రజలంటే ఇంక అంతకన్నా మనకు కావాల్సిన సంతోషం ఏందని నేను చెప్తున్నాను. తెలంగాణలో వ్యవసాయ వృద్ధి చేయడానికి, వ్యవసాయ స్థిరీకరణ చేయడానికి అమలు చేస్తున్న పాలసీ రైతు బంధు. వ్యవసాయాన్ని పూర్తి స్థాయిలో పదిలపరిచి పటిష్టం చేసి నా రైతులు బిచ్చం పెట్టే స్థాయికి, వాళ్ళ బిచ్చం ఎత్తుకునే స్థాయికి కాదు. అది రైతు బంధు, అది ఉచిత విద్యుత్తు. తెలంగాణ రైతును ఎవడన్నా నువ్వు ఎన్ని హెచ్పి ఉన్నది అనే కోన అనే కొడుకు ఎవడన్నా ఉన్నాడా? ఇలా నువ్వు ఎన్ని మోటార్లు పెడుతున్నావు ఎవడన్నా అడుగుతుండా? అందుకే పంటలు వస్తున్నాయి, అందుకే పండిస్తారు. ఆ స్వేచ్ఛ, ఆ శక్తి నా రైతాంగానికి రావాలని నేను అనుకున్నా. ఇలా దగ్గర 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 వస్తుంది అది. నేను సఫలీకృతం అవుతున్న లక్షల టన్నుల ధాన్యం పండిస్తాను తెలంగాణ. బట్టకు పొట్టకు సాగు లేకుండా అయింది నా తెలంగాణ. ఇలా నా రైతులు ఇంటి ముందరికి ఎవడన్నా వస్తే షాటాన్ని బడ్డు పెట్టే స్థాయికి చేరుకుంటుంది. అది నేను కోరుకున్న తెలంగాణ తప్ప it's a policy of the government. వాళ్ళ భూములకు రక్షణ ఇచ్చిన ధరణి ద్వారా వాళ్ళకి రైతు బంధు ఇస్తానం, పెట్టుబడి ఎన్ని కష్టాలు పడైనా ఫ్రీ కరెంట్ ఇస్తాము, సంవత్సరానికి పదివేలు పదకొండు వేల కోట్ల సబ్సిడీ గవర్నమెంట్ భరించి ఇస్తాము. ఇవన్నీ వాస్తవాలు కావా?